అట్లాగే ఆ విద్య, వైద్యం, ఉన్నత చదువులు, వ్యాపారం, ఇయే కదా.
హ్మ్. హ్మ్. వ్యాపారం. వ్యాపారం. హ్మ్.
ఇవన్నీ ప్రభుత్వం చేస్తున్నది కదా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ సమస్య ఏమవుతుంది? రేపు వీళ్ళని ఇందులో రాసి రేపు వీళ్ళకి ప్రభుత్వం ఇచ్చే డబ్బులు ఆపేశారనుకోండి, వాడెవడు రెగ్యులర్గా.
హ్మ్. హ్మ్.
ఇందులో ఒకటి నాకు ఆశ్చర్యం వేసింది, ఎవరో పారిశుద్ధ్య కార్మికురాలు ఒక వృద్ధురాలిని దత్తత తీసుకుంటానందంట.
హ్మ్. ఆ! అవునవును. హ్మ్.
ఏం చేసుద్ది ఆ వృద్ధురాలికి ఆమె?
హ్మ్. హ్మ్.
నాకు అర్థం కాలేదు.
హ్మ్.
గొప్పగా చెప్పచ్చు, ఇవేంటంటే వినడానికి బాగుంటాయి.
అవును.
ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బేస్ చేసుకున్నా, బా అసలు నేను చాలా చేశానండి, ఇప్పుడు కుక్కలకి అంత ఇదేస్తాం, లేకపోతే ఆవులకి అయ్యో పెడతాము, కాబట్టి నాకు నెలకి కనీసం 6-7 వేల రూపాయలు, అట్లీస్ట్ 10,000 పైన ఇట్లాంటి ఖర్చులు అవుతాయి నాకు నెలకి.
హ్మ్. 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 అదే. హ్మ్.
ఒక 10,000 రూపాయలు ఇట్లాంటి రకాల ఖర్చులు అవుతాయి.
హ్మ్.
అందుకని నేను గొప్ప మార్గదర్శి అని చెప్పను.
అవును. హ్మ్.
నాకు ఇవాళ ఓపిక ఉన్నప్పుడు చేస్తున్నా, ఆ రోజున ఓపిక ఉన్నప్పుడు అంత చేశా, ఈ రోజున ఓపిక ఉన్నప్పుడు ఇంకొంచెం చేయగలుగుతున్నా.
హ్మ్. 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 అవును.
ఇది నేను గొప్పని కాదు, మార్గదర్శిని కాదు బాబు. ఇది నేను ఆఫ్టర్ ఆల్ భగవంతుడు నాకు అంత ముద్ద పెడతంటే నేను అంత ఏమన్నా చేయగలిగితే చేస్తున్నా, అంతే, చెయ్యగలిగితే చేస్తున్నా.
హ్మ్. హుహు. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇది నాకు కంపల్సరీ చెయ్యొద్దు నువ్వు.
హ్మ్. అవును. హ్మ్.
కంపల్సరీ చేసినప్పుడు సమస్య. నేను చెప్పాను ఇంతకుముందే, వ్యాపారంలో కన్నప్పుడు.
హ్మ్.